A premier institute for IIT NEET, number 1 institute in South India, FIITJEE, launching in Karimnagar. IIT NEET orientation program November 9న సాయంత్రం 5 గంటలకి హోటల్ మైత్రి కరీంనగర్. వివరాలకి సంప్రదించండి 9989577757.
నమస్తే. కేంద్ర ప్రభుత్వం కరీంనగర్ జగిత్యాల రోడ్డును జాతీయ రహదారి 563గా ప్రకటించింది. జాతీయ రహదారిగా ప్రకటించి 4 లైన్లు రహదారి చేయండి అని చెప్పి 2227 కోట్లు 7 సంవత్సరాల క్రితమే కరీంనగర్ జగిత్యాల రోడ్డుకు కేటాయించడం జరిగింది. కాకపోతే ఆ రోడ్డు చూస్తే జాతీయ రహదారి విషయం పక్కన పెడితే గ్రామీణ రోడ్ల కంటే అధ్వానంగా ఉంది కరీంనగర్ జగిత్యాల రోడ్డు. ఈ యొక్క కరీంనగర్ నుంచి జగిత్యాలకు నిత్యం వందలాది వేలాది వాహనాలు ఎప్పటికప్పుడు పోతూనే ఉంటాయి. వాహనాలు పోవడంతో పాటు ప్రతిరోజు ఈ యొక్క రోడ్లు బాగా లేకపోవడంతో ఎక్కడో ఒక దగ్గర నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక కరీంనగర్ జగిత్యాల రోడ్డు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. కొండగట్టుకు పోయేటువంటి భక్తులు కూడా ఈ యొక్క రోడ్డు నుంచి పోవాలి. కరీంనగర్ నుంచి జగిత్యాలకు పోయేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. జగిత్యాల నుంచి కరీంనగర్కి వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. రెండు కూడా జిల్లా కేంద్రాలే. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోడ్డు ఎంత బాగుండాలి? మరి 7 సంవత్సరాల క్రితం నిధులు కేటాయిస్తే ఇప్పటి కూడా భూసేకరణ కాలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రెండేళ్లుగా అధికారం చెలాయిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. సో దీని గురించి చూస్తే ఈరోజు కరీంనగర్ జగిత్యాల రోడ్డుకు మోక్షం ఎప్పుడో, రహదారి విస్తరణకు 2227 కోట్ల కేటాయింపు, కేంద్రం నిధులు కేటాయించినా పూర్తి కాని భూసేకరణ, ఇబ్బంది పడుతున్న వాహనదారులు. కేంద్ర ప్రభుత్వం కరీంనగర్ జగిత్యాల రోడ్డును జాతీయ రహదారి 563గా ప్రకటించింది. ఈ రోడ్డును 4 లైన్లతో విస్తరించేందుకు 7 ఏళ్ల క్రితమే 2227 కోట్ల రూపాయలు కేటాయించింది. గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోడ్డును పట్టించుకోకుండా పూర్తిగా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నాయి. ఇప్పటికీ భూసేకరణ కూడా పూర్తి కాలేదు. పేరుకే ఇది జాతీయ రహదారి అయినప్పటికీ గ్రామీణ రోడ్ల కంటే అధ్వానంగా తయారైంది. నిత్యం వేలాది వాహనాలు ఈ రోడ్డులో రెయింబవళ్ళు తిరుగుతుంటాయి. రోడ్డు పూర్తిగా దెబ్బతిన్నది. ప్రతిరోజు ఎక్కడో ఓ చోట ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. కరీంనగర్ నుంచి జగిత్యాలకు 50 కిలోమీటర్లు ప్రయాణించాలంటే వాహనదారులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ రోడ్ల గుండా వెళ్ళేటువంటి ప్రయాణికులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెళ్తున్నారు. జాతీయ రహదారి 4 రోడ్లతో అభివృద్ధి చేయాల్సినటువంటి అధికారులు భూసేకరణపై కూడా శ్రద్ధ చూపడం లేదు. మరి 7 సంవత్సరాలు అవుతుంది. 2000 కోట్లకు పైచిలకు నిధులు కేటాయించి 7 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికి కూడా భూసేకరణ కాలేదు. మరి భూసేకరణ చేయడంలో అధికారులు ఎందుకు జాప్యం చేస్తున్నారు అంటే స్థానికుల మీద నెట్టేస్తారు. స్థానికులు ఎవరు మాట వింటారు? అధికారుల మాట వినకపోయినా స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ప్రతినిధుల మాట వింటారు కదా.
మనకు జిల్లాలో జిల్లా మంత్రులు ఉన్నారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు ఉన్నారు. వాళ్ళందరూ పట్టించుకొని ఈ రోడ్డు సంగతి తేల్చాలి కదా. ఈ తేల్చకుండా 7 ఏళ్ల నుంచి జాప్యం చేయడం ఎంతవరకు కరెక్టు? ఎందుకంటే మనకు కరీంనగర్ నుంచి జగిత్యాల పోయేటువంటి మార్గంలో కొండగట్టు అంజన్న క్షేత్రం ఉంది. కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకోవడానికి నిత్యం చాలా వేలాది మంది ప్రజలు, భక్తులు వస్తూనే ఉంటారు, ఈ రోడ్డు గుండా ప్రయాణిస్తూనే ఉంటారు. అటువంటి రోడ్డు ఎట్లుండాలి? నిజంగా ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉందంటే ప్రతి 100 మీటర్లకు ఒక గుంత ఉంటది. గుంత అంటే మామూలుగా ఉండదు. ఇగో ఈ గుంత చూడండి, ఎంత పెద్ద గుంత. బైపాస్ రోడ్డులో ప్రమాదకరంగా గుంత. దానికి తోడు నిత్యం వాహన ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కూడా అధికారులు ఎక్కడో పట్టించుకోరు. దానికి తోడు ఈ యొక్క గుంతలతో పాటు ఇంకేంది, మూల మలుపుల వద్ద విపరీతంగా పిచ్చి చెట్లు, ఆ చెట్ల వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇరుకుదారిలో ప్రమాదకర మలుపులు. ప్రస్తుతం ఉన్నటువంటి రోడ్డు అనేక మలుపులతో ఇరుకుగా ఉండడంతో ఎదురుగా వచ్చేటువంటి వాహనాలు కనిపించడం లేదు. మూల మలుపుల వద్ద భయం భయంగా వాహనాలు నడపాల్సి వస్తుందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్ నుంచి జగిత్యాలకు వెళ్లేటువంటి బైపాస్ రోడ్డు పూర్తిగా దెబ్బతిన్నది. ప్రతి 100 మీటర్లకు ఒకటి చొప్పున పెద్ద పెద్ద గుంతలు పడడంతో భారీ వాహనదారులే కాకుండా ద్విచక్ర వాహనదారులు ఆ రోడ్డు గుండా వెళ్లాలంటే భయపడుతున్నారు. రాత్రి వేళల్లో రోడ్డుకు ఇరువైపులా ఏపుగా పెరిగినటువంటి పిచ్చి చెట్లు, ఇతర చెట్లు, వీధి దీపాలు లేకపోవడంతో చీకట్లో పెద్ద పెద్ద గుంతల నుంచి వెళ్లడం మరింత కష్టంగా మారిందంటూ వాహనదారులు అంటున్నారు. కరీంనగర్ నుంచి జగిత్యాల వరకు రద్దీగా ఉండేటువంటి జాతీయ రహదారిలో ప్రతిరోజు ఎక్కడో కొన్ని చోట్ల చిన్న చితకా రోడ్డు ప్రమాదాలు జరగడమే కాకుండా ఎంతో మంది ఈ రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందారు. డేంజర్ బెల్స్ మోగిస్తున్నటువంటి రోడ్డును 4 లైన్లతో జాతీయ రహదారిగా అభివృద్ధి చేయాలని పదేళ్లుగా స్థానికులు, వాహనదారులు ఆందోళన చేస్తున్నా పట్టించుకునేటువంటి వారు లేకుండా పోయారు. రోడ్లపై ప్రమాదకరంగా ఉన్నటువంటి గుంతలను కూడా పూడ్చి శాశ్వత చర్యలు చేపట్టడం లేదని ప్రయాణికులు విమర్శిస్తున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో అయితే ఈ జాతీయ రహదారిలో దాదాపు నిమిషానికి ఒకటి చొప్పున వరుస పెట్టి వాహనాలు వెళ్తుంటాయి. ప్రస్తుతం 2 వరుసలతో ఉన్నటువంటి ఈ రోడ్డు గుండా రద్దీ ఎక్కువగా ఉండడంతో ఓవర్టేక్ చేయడం గగనమవుతుంది. ఈ రహదారిలో 6 మేజర్, 18 మైనర్ బ్రిడ్జ్లను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 195 చోట్ల కల్వర్టులు నిర్మించాలని అధికారులు అంచనా వేశారు. ఇప్పటికీ ఈ యొక్క రోడ్డు అభివృద్ధి పనులు ప్రతిపాదనలకే పరిమితమైనవి. ఎన్నట 6 మేజర్ బ్రిడ్జులు, 18 మైనర్ బ్రిడ్జులట, 195 కల్వర్ట్స్ అట. ఇవన్నీ కేవలం ప్రతిపాదనలకు మాత్రమే సిద్ధమైనవి.
అంతే పరిమితమైనవి. అంతకు మించి వీళ్ళు కనీసం ఒక తట్ట పట్టింది లేదు, మట్టి పోసింది లేదు. సరే, మీరు రోడ్ వేస్తలేరు, భూసేకరణకి ఇబ్బంది ఉంది, రైతులు ఒప్పుకుంటలేరు, లేకపోతే స్థానికులు ఒప్పుకుంటలేరు. కాకపోతే గుంతలు ఉన్నాయి కదా, ఆ గుంతలు పూడ్చాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా? కేంద్రం ప్రకటించింది, నిధులు కేటాయించింది, మేము భూసేకరణ చేయాలి, ఆ భూసేకరణకు రైతులు ఒప్పుకుంటలేరు అని చెప్పేసి కారణాలు చెప్తారు. కానీ ఈ గుంతల సంగతి ఏంది? మరి పిచ్చి చెట్ల సంగతి ఏంది? మరి దీని మీద మీరు మాట్లాడాలి కదా, దీనికి స్పందించి పనేదో చేయాలి కదా. ఇది కూడా మేమే గుర్తు చేయాలన్నా? రోడ్డు ప్రమాదాలు ఎంత విచ్చలవిడిగా జరుగుతున్నాయంటే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? మరి యొక్క రాష్ట్ర ప్రభుత్వమా లేకపోతే కేంద్ర ప్రభుత్వమా? ఈ యొక్క అధికారుల? ప్రతి రోడ్డు కరీంనగర్లో అధ్వానంగానే ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అన్ని రోడ్ల పరిస్థితినే ఉంది. ఈ యొక్క జగిత్యాల రోడ్డు మాత్రం ప్రత్యేకం. ఇంకా ఏ వాహనం కొన్నా, బండి కొన్నా, కారు కొన్నా, ట్రాక్టర్ కొన్నా, ఆటో కొన్నా, బస్సు కొన్నా, ఏది కొన్నా ఓ రోడ్ ట్యాక్స్ అనేది కడుతున్నాం కదా. మరి ఆ ట్యాక్స్ కడుతున్నప్పుడు ఆ రోడ్లు బాగు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కదా. ఒకవేళ రోడ్డు ప్రమాదాలు జరిగితే, ప్రాణాలు పోతే ఆ బాధ్యత మీది కాదా? మేము ట్యాక్సులు కడుతున్నాం కదా, రోడ్ ట్యాక్స్ కడుతున్నాం కదా ప్రతి వాహనానికి. మరి దానికి సంబంధించిన బాధ్యత ఎవరు తీసుకుంటారు? ప్రభుత్వాల, అధికారుల? ఈ రోడ్డు గుండా జగిత్యాలకు సంబంధించినటువంటి లీడర్లు పోతారు, చొప్పదండి లీడర్లు పోతారు, కరీంనగర్ సంబంధించినటువంటి వాళ్ళు పోతారు. మరి వాళ్ళకి ఈ రోడ్లు కనబడతలేవా? కేంద్రం 2227 కోట్ల రూపాయలు కేటాయిస్తే మరి వాటితోటి పనులు చేయించాల్సిన బాధ్యత బీజేపీ నాయకుల మీద లేదా? సో ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. పాపం పత్రికలు రాస్తూనే ఉంటాయి, మాలాంటి వాళ్ళు చెప్తూనే ఉంటాం. స్థానిక ప్రజలు, ప్రయాణికులు ఎప్పటికప్పుడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రయాణిస్తూనే ఉంటారు. కానీ ఈ యొక్క అధికారులకు, ఈ యొక్క ప్రజాప్రతినిధులకు మాత్రం ఇవన్నీ ఏం పట్టడం లేదు. కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూసి నిద్ర మబ్బు వీడి అధికారులు కనీసం మరమ్మత్తు పనులైనా చేయించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము ఒక రకంగా చెప్పాలంటే.